ఫ్లవర్ డిజైన్ ఉంది చూసారా, అదంతా కూడా మనకి వీవింగ్ డిజైన్ తోనే వస్తుంది. వాట్సాప్ మెసేజ్ చేయండి, ఆ కలర్ బట్టి మనం అయితే చూసి పంపించేస్తాం. వచ్చేసి ఇదంతా కూడా డిజిటల్ ప్రింటెడ్ అండి. కింద కూడా మనకు వచ్చేసి కంచి బోర్డర్ అయితే వస్తుంది.
ఓకే, నెమలి బిల్డింగ్ చూసారు కదండి, దానికి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత పొట్టి స్వామి స్ట్రీట్ అన్నమాట. ఇది స్ట్రీట్ కి కొంచెం లోపలికి రాగానే మీకు లెఫ్ట్ సైడ్ లోనే కుసుమ హరనాథ మార్కెటింగ్ అని ఇట్లా చిన్న బోర్డు అయితే కనిపిస్తుంది. ఈ బోర్డు లోంచి ఇట్లా లోపలికి రావాలన్నమాట. ఈ లోపలికి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ సిరి టెక్స్టైల్స్ అండ్ Nakshatra silks, ఇవి రెండు కూడా వీళ్ళ షాప్లే. సిరి టెక్స్టైల్స్ అని ఒక 3 షాపులు అయితే ఉన్నాయి. అక్కడ వచ్చేసి Nakshatra silks, ఇవన్నీ కూడా హోల్సేల్ షాపులు అండి. మీకు జెంట్స్ కి షూటింగ్ షర్టింగ్ కావాలి అన్నా, లేకపోతే లేడీస్ కి sarees కానివ్వండి, ఇవన్నీ కూడా అవైలబుల్ గా ఉంటాయండి. అన్ని కూడా హోల్సేల్ ప్రైస్ లోనే వస్తాయి. షాపులు ఎప్పుడు కూడా ఫుల్ రష్ గా అయితే ఉంటాయి. మీరు ఇంటి దగ్గర ఎవరైనా బిజినెస్ చేయాలి అనుకున్న వాళ్ళకి ఇక్కడ మంచి ఆప్షన్ అండి. చాలా మంది ఇక్కడ నుంచి తీసుకెళ్తూ ఉంటారు. మంచి మంచి sarees ఉంటాయి, డ్రెస్సెస్ ఉంటాయి, టాప్స్ ఉంటాయి. ఇలా ఇవన్నీ షాప్స్ కూడా వీళ్ళవే. మీకు అడ్రస్ కూడా క్లియర్ గా చూపించానని అనుకుంటున్నాను. చూసారు కదా, ఫుల్ రష్ గా అయితే ఉంటుంది. సో ఇక్కడికి వచ్చేసి మనము Nakshatra silks అన్నమాట. ఇక్కడ నుంచి మనము వీడియోస్ అయితే చేస్తూ ఉంటాము. నాకు నచ్చిందనే వీడియో అనుకుంటున్నాను. ఖచ్చితంగా షాప్ అయితే విజిట్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది Nakshatra silks. మా షాప్ వచ్చేసి విజయవాడ 1 టౌన్ లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. పొట్టిస్వామి వీధి అంటారు. ఎవరన్నా బయట ఊరు నుండి వచ్చినట్టయితే మాకు ఒకసారి కాల్ చేసండి, ఎందుకంటే మాది హోల్సేల్ షాప్ అండి. మీరు ఏదైనా ఐటమ్ కోసం వచ్చిన తర్వాత ఇక్కడ స్టాక్ లేదంటే ఇబ్బంది పడతారు కాబట్టి ముందుగా ఫోన్ చేసి స్టాక్ ఉన్నది లేని తెలుసుకొని అడ్రస్, లొకేషన్స్, షాప్ టైమింగ్స్ ఇవన్నీ తెలుసుకుని వచ్చి మీకైతే ఈజీగా పని అయిపోద్ది. మీరు బయట ఊరు నుండి వస్తున్నారు కాబట్టి ఇక్కడ అడ్రస్ తెలియకపోయినా, మీకు సందు అర్థం కాకపోయినా మాకు కాల్ చేసి పలానా వీధిలో ఉన్నామని చెప్పాను అనుకోండి, మాకు దగ్గర ఉంటే మాకు కుర్రని పంపిస్తాము, వాళ్ళు మిమ్మల్ని ఈజీగా తీసుకొచ్చేస్తారు. లేదంటే మీరు గూగుల్ మ్యాప్స్ లో Nakshatra silks అని చెప్పి టైప్ చేసినా మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసింది. లేదంటే మీరు మెయిన్ రోడ్ నుండి రండి. మెయిన్ రోడ్ అంతా మీకు కెనాల్ రోడ్ అంటారండి. కెనాల్ రోడ్ మీదకి వచ్చి రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందు అంటే ఎవరైనా చెప్పేస్తారు. ఆటోస్ వాళ్ళు కూడా మీరు అదే చెప్పండి, రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ అంటే ఎగ్జాక్ట్ సంచయం దింపేస్తారు. ఆ సందు లోపలికి ఒక 10-15 అడుగులు వేశారనుకో, ఎడం చేతి వైపుకి కుసుమ హర్నాథ్ మార్కెటింగ్ అనే ఒక బోర్డుతో ఒక చిన్న సందు ఉంటుందండి. ఈ సందు లోపలికి వచ్చిన తర్వాత మొత్తం మావి నాలుగైదు షాప్స్ ఉంటాయండి. మొత్తం Siri textiles and Nakshatra silks అనే నేమ్ బోర్డ్స్ ఉంటాయి. మావంతా కూడా హోల్సేల్ షాప్స్ అండి. అంటే ఇంటి దగ్గర బిజినెస్ చేసుకునే వాళ్ళకి కానీ, లేదంటే బిజినెస్ కొత్తగా స్టార్ట్ చేద్దాం అనుకున్న రీసెలర్స్ వాళ్ళకి, ఇప్పుడు పెట్టుబడికి పంచిపెట్టడానికి కొంచెం ఎక్కువ స్టాక్స్, కొంచెం బల్క్ స్టాక్ గా కావాలన్నా మన దగ్గర అయితే ఎప్పటికప్పుడు వెరైటీస్, కొత్త కొత్త ఆఫర్స్, మంచి వెరైటీస్, మంచి కలెక్షన్స్ అయితే ఉంటాయండి.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఈ రోజు వచ్చేసి మనకి దసరా కోసం స్పెషల్ ఆఫర్స్ అయితే ముందుగానే తీసుకొచ్చేసామండి. ఈ ఐటమ్ అంతా చూడండి, మనకి ఫ్యాన్సీ కలెక్షన్ అండి. వీటిలో బెనారస్ ఐటమ్ ఉంటుంది, ఫ్యాన్సీ క్రష్ టైప్ ఉంటుంది, నెక్స్ట్ ఆర్గంజ్ వర్క్ ఉంటుంది.
ఓకే.
ఇలాగా సూపర్ కలెక్షన్స్ అన్ని ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నాం. ఎందుకంటే ఈ శారీ కాస్ట్ మనం సింగిల్ పీస్ తెప్పించుంటే కనుక 1000 రూపీస్, 1100 రూపీస్ పైన ఉంటుందండి. అలాంటి ఐటమ్ అంతా మిక్స్ లాట్ లో ఆఫర్ ప్రైస్ అయితే ఇచ్చేస్తున్నాము. మీకు కొన్ని sarees ఓపెన్ చేసి చూపిస్తానండి, అసలు ఏం వెరైటీస్ వస్తాయి, ఏం క్వాలిటీ వస్తాయి, ఎలా అని. ఇది మేడం. ఫస్ట్ ఇది చూడండి, లైట్ కలర్ కాంబినేషన్ అండి. లైట్ కోరా బిస్కెట్ షేడెడ్ అయితే వస్తుంది. చాలా అంటే చాలా డీసెంట్ అఫీషియల్ లుక్. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకి 1100 రూపాయల పైన శారీ అండి. ఎందుకంటే చూడండి, ఇదంతా పైన మనకి వచ్చేసి ఎంబ్రాయిడింగ్ వర్క్ అండి. ఈ మనకి ఏదైతే ఉందో ఇక్కడ అంతా కూడా work pattern, థ్రెడ్ వర్క్, అదంతా కూడా ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వస్తుంది.
thread work వస్తుంది.
ప్లస్ ఇది క్వాలిటీ వచ్చేసి మనకి ఫ్యాన్సీ ఆర్గంజా స్టైల్ అయితే ఉంటుందండి. చాలా డీసెంట్ గా చాలా అఫీషియల్ రిచ్ లుక్ అయితే ఉంటుంది. ఇది మనకి ఏంటంటే ఇప్పుడు మిక్స్ లాట్ లో వచ్చింది కాబట్టి అండి, సింగిల్ పీస్ వెరైటీ కింద వస్తుందండి. అంటే ఇది ఒక పీస్ మాత్రమే ఉంటుంది. దీంట్లో వేరే కలర్స్ కానీ వేరే డిజైన్స్ కానీ ఉండవు. సింగిల్ పీస్ ఐటమ్ కింద మాత్రం మనకైతే ఆఫర్ రేట్లు అయితే వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి.
Running blouse.
Running బ్లౌజే వచ్చేసింది. ఇది బ్లౌజ్ పీస్ కావాలంటే యూజ్ చేసుకుంటారు, లేదంటే కనుక ఉంచేసుకుంటారు, శారీలోనే యూజ్ చేసేస్తారు. ఇదండి, ఇది శారీ మొత్తం మనకి ఇలా ఉంది. దీంట్లో మనకి ఈ వర్క్ ప్యాటర్న్ అనే కాదండి, వర్క్ ప్యాటర్న్ ఎన్ని రావండి, 1 or 2 pieces అలా మాత్రమే వస్తాయి. ఇదండి. నెక్స్ట్ దీనిలో వచ్చేసి డార్క్ కలర్, ఇది బెనారస్ ఐటమ్ అండి. ఇది చూడండి, షైనింగ్ అంతా కూడా మనకి ఈ జిమ్మిచూ స్పేస్ సిల్క్ అన్నీ ఎలా ఉన్నాయో అలాంటి షైనింగ్ వస్తుంది. కానీ ఇది మనకి బెనారస్. మీకు కింద ఉంది చూసారు, ఇది బార్డర్. చాలా మంది ఇది బ్లాక్ అనుకుంటారండి, బ్లాక్ అయితే కాదండి, డార్క్ నావీ బ్లూ. మనం చూడడానికి వీడియోలో కూడా మనకి బ్లాక్ లా కనిపిస్తుంటది, అందుకోసం ముందుగా చెప్తున్నా.
నావీ బ్లూ వచ్చింది, బ్లాక్ కనిపిస్తుంది. నావీ బ్లూ వస్తుందండి.
ఇదండి,
ఇక్కడ పళ్ళులో చూస్తే అర్థమవుతుంది.
ఇక్కడ చూడండి, మీకు నావీ బ్లూ ఎగ్జాక్ట్ షేడ్ తెలుస్తుంది.
అవును.
ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి, ప్లెయిన్ వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇదండి మేడం, ఇక్కడ మీకు పళ్ళు ఉంది చూసారా, ఇదంతా కూడా మీరు ప్రింటెడ్ అనుకుంటారు కానీ కాదు, ఇదంతా కూడా వర్క్ అండి, మొత్తం థ్రెడ్ వర్క్ ఇది. ఇది కావాలంటే బ్యాక్ సైడ్ చూడండి, మొత్తం థ్రెడ్ వర్క్ ఇది.
థ్రెడ్ వర్కా? ఆహా, అవునండి. అవును.
మీకు కానీ చూడడానికి డీటెయిలింగ్ అంతా కూడా ప్రింటెడ్ ఉన్నట్టుందండి, అంత మంచి డీటెయిలింగ్ వస్తుంది.
ప్రింట్ లాగా అనిపిస్తుంది.
చాలా అంటే చాలా క్లారిటీ వర్క్ ఇదంతా కూడా. ఇదే మేడం చూడండి ఎంత అఫీషియల్ ఉందో.
అవును.
నెక్స్ట్ ఇది వచ్చేసి శారీలోకి వచ్చేసి సింపుల్ గా క్లాసీగా మనకైతే సింపుల్ ఒక రౌండ్ బాల్ డిజైన్ అయితే వస్తుందండి, ఫ్లవర్ డిజైన్ స్టైల్లో వస్తుంది.
ఫ్లవర్ డిజైన్ వస్తుంది.
ఇది శారీ మొత్తం మనకి ఇలా ఉంది. క్లాత్ కూడా
కలర్ మనకి చూడడానికి కొంచెం లైట్ గా అనిపిస్తుంది అండి, బట్ బయట మాత్రం సూపర్ ఉందండి కలర్.
సూపర్ డార్క్ కలర్ అండి ఇది. మీకు ఎగ్జాక్ట్ చెప్పాలంటే పీకాక్ బ్లూ అండి ఇది, పీకాక్ గ్రీన్.
అవును, చాలా బాగుంది. మనకి వీడియోలో ఏంటంటే కొన్ని కలర్స్ మాత్రం కొంచెం లైట్ కనిపిస్తాయండి, ఫోన్ అట్లా క్యాచ్ చేస్తుంది.
అవునండి. ఇదండి, ఇది శారీ మొత్తం మనకి ఇలా ఉంటుంది.
చాలా బాగుంది సారీ.
ఇదండి, ఇది శారీ మొత్తం మనకైతే ఇలా ఉంది. షైనింగ్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్ శారీ.
ఓకే.
మీకైతే మాత్రం ఆఫర్ రేంజెస్ లో అయితే ఇస్తున్నామండి ఈ sarees అన్ని కూడా. మీకు ఏ శారీ అని తీసుకోండి, వీటిలో కేవలం ప్రెసెంట్ అయితే మాత్రం 599 రూపీస్ కి ఆఫర్ అయితే ఇస్తున్నామండి.
అవునా? ఓకే, ఓన్లీ 599.
599 రూపాయలకి వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ఫ్యాన్సీ కోటా అండి. ఈ కోటా అంటే మనకి 1000 రూపీస్ పైన ఉంటుంది. ప్లస్ దీని పైన వచ్చేసి ఇదంతా కూడా డిజిటల్ ప్రింటెడ్ అండి. కింద కూడా మనకు వచ్చేసి కంచి బోర్డర్ అయితే వస్తుంది. ఇది శారీ మొత్తం మనకి ఇలా ఉంటుంది, డిజిటల్ ప్రింటెడ్.
ఓకే.
మీకు మంచి ఆఫర్ రేంజ్ లో ఇవన్నీ కూడా వస్తున్నాయి. కేవలం 599 రూపీస్. స్టాక్ మాత్రం చాలా లిమిటెడ్ గా ఉంది. ఒకవేళ రీసెలర్స్ వారికి ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ మీరు వాట్సాప్ చేసేయండి. ఎందుకంటే మీకు ఇదంతా కూడా ఒక్కొక్క శారీ 1000 రూపీస్, 900 రూపీస్ ఆ పైన sarees అన్ని కూడా ప్రజెంట్ మాత్రమే ఆఫర్ అయితే ఉంది 599 రూపీస్. అందువల్ల మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ త్వరగా ఆర్డర్ చేసేసుకోండి. మంచి కలర్ కాంబినేషన్స్, మంచి డిజైన్ ప్యాటర్న్స్ మీకు అయితే చూసి పంపించడం అయితే జరుగుతుంది. ఇదండి, ఇవన్నీ కూడా మనకి వీటిలో వచ్చే కలర్ కాంబినేషన్.
ఓకే, లిమిటెడ్ అండి స్టాక్.
ఎన్నైనా ఉంటాయా?
లేదండి, లిమిటెడ్ మేడం ఇదంతా కూడా.
లిమిటెడేనా?
ఈ స్టాక్ మాత్రం ఈ ఆఫర్ అన్ని కూడా మనకి లిమిటెడ్ లోనే ఉంటాయి. ఇదే మేడం, ఇది వచ్చేసి ఇది ఇంకొక వెరైటీ అండి. మొత్తం డిజిటల్ ప్రింటెడ్ స్టైల్లో వస్తుంది, కానీ థ్రెడ్ వర్క్ అండి మొత్తం కూడా.
మొత్తం thread work, crush fabric.
Semi crushed అయితే వస్తుంది. కింద కూడా మనకు వచ్చేసి లేస్ వర్క్ డిజైన్ చాలా కొత్తగా ఉంటుంది.
Okay,
ఇదిగోండి ఈ శారీ చూడండి, మీకు స్పెషల్ గా బొటిక్స్ కి ఈ డిజైన్ చేయించుకున్నట్టుగా ఉండిద్దండి.
బాగుంది.
శారీ వేర్ చేసిన ఏదైనా ఫంక్షన్స్ కి వాటికి కట్టుకుంటే మాత్రం చాలా grand look. Night time functions, marriages ఉంటాయి చూసారా, వీటికి అయితే మాత్రం చాలా మంచి లుక్ అయితే తీసుకొస్తుంది. ఇదే మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి.
బ్లౌజ్ ఇది.
సూపర్ sarees అండి. మీరు ఎస్పెషల్లీ మీరు ఏదైనా డిజైన్స్ చేయించుకున్నారేమో అన్నట్టుగా అయితే ఉంటుందండి ఈ శారీ.
అవును.
చూసే వాళ్ళకు కూడా దాదాపు ఒక 1500 2000 హై క్లాస్ ఐటమ్ లాగా ఉంటుంది. అంత సూపర్ ఉండే sarees అన్ని మనకి ప్రెసెంట్ 599 రూపీస్ కి వస్తుంది.
ఓకే.
కుదిరినంత వరకు ఆర్డర్ చేసుకుంటే స్టాక్ అయితే ఉంటుంది, లేదంటే స్టాక్ అయితే అయిపోద్ది. ఇదండి వీటిలో మనకి సింపుల్ గా బుట్ట డిజైన్స్ కావాలంటే ఇలా బుట్ట డిజైన్స్.
ఓకే. ఓకే. నెక్స్ట్ ఏం కలెక్షన్ అండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా మనకు వచ్చేసి 3 పీస్ క్రేప్ మెటీరియల్ అండి. ఒక్కసారి మీకు ఐటమ్ కలెక్షన్ చూపిస్తానండి. మంచి రీజనబుల్ అంటే రీజనబుల్ కాస్ట్ అయితే ఇవి అయితే వస్తున్నాయి. మనకైతే మాత్రం క్రేప్ మెటీరియల్స్ అండి. చాలా మంది కస్టమర్స్ అయితే వెయిటింగ్ ఈ ఐటమ్స్ కోసము. సూపర్ కలెక్షన్ అండి మీకు. ఎందుకంటే చాలా మందికి సైజెస్ కోసం వాళ్ళు నచ్చినట్టు స్టిచ్చింగ్ చేయించవచ్చు అని చెప్పి మెటీరియల్స్ చాలా మంది ఉంటున్నారు.
ఓకే.
ప్లస్ ఇది వచ్చేసి మనకి వర్క్ చేసుకునే వాళ్ళకి, అంటే ఎంప్లాయీస్ కానీ ఈ ఎవరికైనా సరే ఈ ఐటమ్ అయితే రఫ్ అండ్ యూజ్ అండి.
అవును. అవును.
మెయింటెనెన్స్ ఫ్రీ అండి అసలు మెయిన్ ఇది అయితే మాత్రం మనకి దానికోసం చాలా మంది customers crepe materials, crepe dresses ఇవి అడుగుతుంటారు. వాళ్ళ కోసం మనకి చాలా మంచి స్పెషల్ గా అయితే ఐటమ్ తెప్పించాము. ఇదే మేడం, దీనికి వచ్చేసి ఇది టాప్ అండి, ఇది బాటమ్ అండి.
ఓకే.
దీనికి వచ్చేసి లైనింగ్ ఇది వస్తుంది, దుప్పటా ఇది వస్తుందండి, చున్నీ దుప్పటా ఇది వస్తుంది.
చున్నీయా?
ఇదే మేడం, ఇది మొత్తం కూడా 3 పీస్ మెటీరియల్ అయితే క్రేప్ మెటీరియల్ ఇలా వస్తుంది.
ఓకే.
వీటిలో ఇది ఒకటే డిజైన్ అని కాదండి, ప్లెయిన్స్ వస్తాయి, డిజైన్స్ వస్తాయి, సింపుల్ ఫ్లోరల్స్ వస్తాయి, అన్ని మోడల్స్ వస్తాయండి. ఈ ఐటమ్ వచ్చేసి మనకి మంచి ఆఫర్, స్పెషల్ ఆఫర్ అయితే ఇస్తున్నాము. ఇదంతా కూడా మనకి వీటిలో వస్తున్న కలర్స్ సూపర్ డిజైన్స్ అయితే వస్తాయండి. ఒక్కొక్క బండిల్ కి 10 పీసెస్ వస్తాయి. ఎందుకంటే ఇది 10 పీసెస్ వస్తాయని చెప్పి చెప్తున్నాము.
ఓకే.
చాలా మంది రీసేలర్స్ వాళ్ళకి మంచి ఆఫర్ ప్రైస్ అయితే వస్తుంది. మీకు ఏదైనా సరే తీసుకోండి, ఏ మెటీరియల్ అయినా సింగిల్ పీస్ వచ్చేసి కేవలం 179 రూపాయలు పడుతుందండి.
179 rupees only.
179 rupees, 179 రూపాయలకి 3 పీస్ మెటీరియల్ క్రేప్ మెటీరియల్ అయితే వస్తుంది.
Okay.
ఇదండి వీటిలో కలెక్షన్స్ చూడండి ఎన్ని మోడల్స్ ఉన్నాయో. ఇది మేడం, అయితే ఈ ఐటమ్ కి మనం ఏం చెప్తున్నామంటే అండి, సింగిల్ పీసెస్ తీసుకునే వాళ్ళకి, ఓన్ పర్పస్ కోసం తీసుకునే వాళ్ళకి మీకు ఏ కలర్ కావాలో వాట్సాప్ చేయండి, అంతే. ఆ కలర్ లో మన దగ్గర ఉన్న డిజైన్ బట్టి పంపిస్తాము. అది మనకి దీంట్లో ప్లెయిన్ రావచ్చు. ప్లెయిన్ అంటే ఇదిగోండి మేడం, ఇలా జస్ట్ సెల్ఫ్ డిజైన్ వస్తుంది చూడండి.
అవును, కానీ కనిపించినట్టుగా ఉంటది.
ఇదిగోండి ఇలాగా సెల్ఫ్ డిజైన్ ప్యాటర్న్ వస్తుందండి. ఇదిగోండి దీనికి వచ్చేసి మనకి కాంట్రాస్ట్ అయితే వస్తుందండి. లోపల దుప్పటాను బాటమ్ వచ్చేసి ఇలా వస్తుంది. మీరు ఒక 2-3 పీసెస్ తీసుకున్నారనుకో, కావాలంటే దీని మీద బాటమ్, దాని మీదకి, దాని మీద దీని మీదకి అలా మీరు మ్యాచింగ్ చేసుకొని మీరైతే యూస్ చేసుకోవచ్చు.
ఓకే. అవును, అలా మ్యాచ్ అయ్యేలాగా.
అలాంటి మంచి స్పెషల్ ఆఫర్ అయితే వస్తుంది. ఇప్పుడు మనకి బయటకు వెళ్తే నార్మల్ గా ఒక్క పైన టాప్ ఒకటి ఉంటుంది, కానీ ఇప్పుడు మనకి మెటీరియల్ ఒకటి వచ్చేసి మొత్తం కూడా కేవలం 169, 179 రూపాయలు, 179 అంటే 180 రూపాయలు పడిందండి.
ఓకే.
అది ఆ రేటుకి అయితే వస్తుంది. ఇదే మేడం, ఇవన్నీ కూడా వీటిలో కలర్ కాంబినేషన్స్, డిజైన్ ప్యాటర్న్స్ అండి. వీటిలో ముందుగా చెప్తున్నాం, ప్లెయిన్, ప్రింట్, సెల్ఫ్ డిజైన్ అన్ని వెరైటీస్ మిక్సింగ్ కలిపి వస్తాయండి. ఓన్లీ ప్లెయిన్సే కానీ ఓన్లీ ప్రింట్సే కానీ అలాగైతే రాదు. ఒకవేళ 1 or 2 pieces తీసుకునే వాళ్ళు కూడా ముందే చెప్తున్నాము, మీకు 1 పీస్ కావాలా 2 పీస్ కావాలా వాట్సాప్ మెసేజ్ చేయండి. ఆ కలర్ని బట్టి మనం అయితే చూసి పంపించేస్తాం. మంచి డిజైన్ ప్యాటర్న్స్ అయితే చూసి పంపిస్తాం. ఏదైనా సరే 180 రూపాయలు మాత్రమే పడుతుంది 3 పీస్ మెటీరియల్.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడు అంతా కూడా మనకు వచ్చేసి గోల్డ్ పట్టు sarees అండి. ఇది మనకి తెలుసండి, మనకి సూపర్ కలెక్షన్ అండి. ఈ ఐటమ్ మాత్రం మనకి చాలా బాగా అంటే చాలా బాగా సేల్ అవుతుంది. ఎందుకంటే చాలా మంది కస్టమర్స్ ఎక్కువ బల్క్ స్టాక్స్ గా తీసుకుంటున్నారండి.
ఓకే.
ఎప్పుడు ఇక్కడంతా కూడా గ్రూప్స్ గా ఎక్కువ అడుగుతున్నారు. దానికోసం మాత్రం చాలా సూపర్ గా వెళ్తుందండి. ఇప్పుడు రిలేటివ్స్ అందరూ ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఒక మంచి గ్రూప్ ఆఫ్ మెంబర్స్ అందరూ కూడా ఇలాగైతే వేర్ చేస్తున్నారు sarees. మొత్తం కూడా గోల్డ్ పట్టు, నీతా అంబానీ గోల్డ్ పట్టు sarees ఇవన్నీ కూడా.
ఓకే.
sarees ఓపెన్ చేసి చూపిస్తాను.
మొత్తం అన్ని గోల్డ్ పట్టు sarees.
అన్ని గోల్డ్ పట్టునండి. ఇదిగోండి, మీకు ఎన్ని వెరైటీస్ ఎన్ని పీసెస్ చెప్పేసాను చూడండి. కావాలంటే ఇదిగోండి మేడం, మీకు నంబర్ ఆఫ్ పీసెస్ అంటే బల్క్ స్టాక్ గా అడుగుతుంటారు చూసారు చాలా మంది. ఒక 50 పీసెస్ 100 పీసెస్ అలా కావాలన్నా సరే మనం అయితే స్టాక్ ప్రొవైడ్ చేయగలం. అంత స్టాక్ అయితే మన దగ్గర ఎప్పుడు రెడీగా ఉంటుంది ఐటమ్.
ఓకే.
ఇదే మేడం, ఇన్ని బండిల్స్ ఉన్నాయండి, అన్ని కూడా సింగిల్ Colour single gold.
చాలా ఉన్నాయిగా.
ఇదే మేడం, మీకు శారీ కూడా ఒకటి అయితే ఓపెన్ చేసి చూపిస్తాను ఒకసారి.
బాగా అడుగుతున్నట్టున్నారండి ఈ sarees అయితే చాలా వచ్చాయి.
బాగా ఫుల్ వైరల్ అయిపోయిందండి, ఫుల్ ట్రెండింగ్ అయిపోయింది గోల్డ్ పట్టు sarees అయితే. ఇదిగోండి,
ఇదిగోండి ఎన్ని sarees ఉన్నాయో, సేమ్ ఒకటే డిజైన్ లో మీకు ఇన్ని sarees.
ఒకటే డిజైన్ ఒకటే కలర్, మొత్తం గోల్డ్ పట్టు sarees ఫుల్ వైరల్ అయితే అవుతుంది ఇప్పుడు అంతా కూడా శారీ వచ్చేసి. ఇది మేడం, ఇది పళ్ళు అండి.
ఓకే.
పళ్ళు మొత్తం కూడా సెల్ఫ్ డిజైన్ అయితే వస్తుంది. ఇదిగోండి, ఇది శారీ మొత్తం కూడా మనకైతే ఇలా వస్తుందండి. అంతా కూడా మనకి షైనింగ్ అయితే మాత్రం చాలా సూపర్ శారీ.
ఓకే.
మీకు రేట్ కూడా మంచి రీజనబుల్ కాస్ట్ అయితే ఇస్తున్నాం ఎప్పటికప్పుడు. కేవలం 499 రూపీస్ మాత్రమే పడుతుంది.
499 rupees only.
499 రూపీసే పడుతుంది. మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అయితే మాకు వాట్సాప్ ద్వారా మెసేజ్ చేసేయండి. బల్క్ స్టాక్స్ ఎంతమందికి ఎన్ని పీసెస్ కావాలో మనం అయితే ఐటమ్ అయితే ప్రొవైడ్ చేయొచ్చు. ఇదండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్.
Okay.
బ్లౌజ్ పీస్ కూడా మనకైతే సెల్ఫ్ డిజైన్ ప్యాటర్న్ తోనే వస్తుంది.
బ్లౌజా?
మనకి ఎక్కడ కూడా ఇదిగోండి ప్లెయిన్ అనేది అయితే కనిపిస్తుంది మీకు. ఇదిగోండి, కట్టు జింగు కూడా ప్లెయిన్ అనేది రాకుండా మొత్తం టోటల్ ఓవరాల్ వీవింగ్ ప్యాటర్న్ తోనే వస్తుంది. ఆ షైనింగ్, ఆ లుకింగ్ అసలు చాలా ఎక్సలెంట్ ఉంటుంది. మీకు 10,000 రూపాయల ఈ పట్టులో ఎలా అయితే ఉంటుందో అలాంటి కలర్ కాంబినేషన్ అయితే ఇది వస్తుంది.
అవును, అదే డిజైన్ వచ్చింది.
ఇదండి, ఏదైనా ఫంక్షన్స్ కి, ఏదైనా టెంపుల్స్ కి వెళ్ళినప్పుడు కానీ, ఎవరికైనా అందరూ ఒక గెట్ టుగెదర్ చేసుకున్నప్పుడు కానీ, అలాంటప్పుడు ఎప్పుడైనా సరే అయితే మీరు యూజ్ చేసుకోవచ్చు.
బాగుందండి సారీ. ఇది పళ్ళు. అవును.
ఇదండి, అన్ని కూడా గోల్డ్ పట్టు sarees. ఏదైనా సరే 499 రూపీస్ మాత్రమే. ఇప్పుడు అంతా కూడా మనకి వచ్చేసి ఫ్యాన్సీ పట్టు sarees కలెక్షన్ అండి. వీటిలో వచ్చేసి మనకి చాలా బాగుంటుందండి ఐటమ్ అయితే. అంటే మనకి అన్ని వెరైటీస్ అండి. దీనిలో షార్ట్ బార్డర్స్ కావాల్సిన వాళ్ళకి షార్ట్, బిగ్ బార్డర్స్ కావాల్సిన వాళ్ళకి బిగ్, అన్ని వెరైటీస్. కొన్ని ఇంకా నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి, మీకు అన్ని కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను వీటిలో. ఇదే మేడం శారీ వచ్చేసి ఇది మనకి pink and green colour combination అండి. ఆ షైనింగ్ కానీ ఆ లుకింగ్ చాలా సూపర్ ఉంటుంది.
ఓకే.
ఇది బిగ్ బార్డర్ శారీ అండి. ఇదండి, మీకు శారీ ఓపెన్ చేస్తాను, పళ్ళు అవన్నీ ఓపెన్ చేస్తే మీకు తెలుస్తుంది.
ఓకే.
ఇది పళ్ళు.
ఇది పళ్ళు అండి. ఇదండి శారీ మొత్తం కూడా మనకైతే పైన చూడండి, ఇదంతా కూడా మీకు ఫ్లవర్ డిజైన్ ఉంది చూసారా, అదంతా కూడా మనకి వీవింగ్ డిజైన్ తోనే వస్తుంది. కింద బార్డర్ వచ్చేసి మనకైతే గ్రీన్ కలర్ అండి. అది కూడా మనకి బిగ్ సైజ్ బార్డర్ అయితే వస్తుంది. ఇదండి మేడం శారీ అయితే మాత్రం సూపర్ శారీ అండి. మనకి ఇది ఒకటే అని కాదు, దీంట్లో వెరైటీస్ మోడల్స్ ఎన్ని ఉంటాయో చూడండి. మనకంతా కూడా ఆఫర్ ఐటమ్ లో వస్తుంది. ఈ శారీ మనకు వచ్చేసి జనరల్ గా 750 రూపాయల పైన అయితే వస్తుందండి. కానీ ప్రజెంట్ మిక్స్ లాట్ లో ఆఫర్ ప్రైస్ అయితే వస్తుంది. ఏదైనా తీసుకోండి, మీకు శారీ కేవలం 449 రూపీస్ మాత్రమే పడుతుందండి, 49 రూపాయలు.
449 రూపాయలు. ఓకే,
ఇదండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అయితే ఇలా సెల్ఫ్ వీవింగ్ అయితే వస్తుంది. ఇదండి శారీ చూసారా, అసలు ఎక్సలెంట్ అండి. మీరు ఎవరికైనా పెట్టుబడి పెట్టడానికి కానీ, మీకు సొంతానికి తీసుకోవడానికి కానీ, దేనికైనా సరే చాలా బాగుంటుంది.
బాగుంది.
వీటిలో ఇంకా వెరైటీస్ మోడల్స్ అయితే చూపిస్తాను. ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి green and blue colour combination అండి. ఎక్కువగా దీంట్లో అంతా కూడా contrast borders, contrast colour combinations అయితే చాలా బాగా వస్తున్నాయి. ఇప్పుడు పట్టు sarees కి కావాల్సింది అది కదా, ఎందుకంటే పైనంతా ఒక శారీ కలర్ ఉందనుకోని కింద వచ్చే వాటికి పళ్ళు వచ్చే దగ్గర కాంట్రాస్ట్ వస్తుంది, చాలా సూపర్ అయిపోతుంది శారీ.
అవును.
ఇదండి, ఇది పళ్ళు అండి. పళ్ళు మీద కూడా చూసారా, మొత్తం కలర్ వీవింగ్ తో మనకైతే డిజైన్ ప్యాటర్న్ వస్తుంది. ఇది వచ్చేసి శారీ మొత్తం మనకైతే ఇలా ఉంది. పైన అంతా బాటిల్ గ్రీన్ కాంబినేషన్, కింద వచ్చేసి రాయల్ బ్లూ. ఇది మీడియం సైజ్ బార్డర్ అండి. ఇందాక మీకు చూపించింది బిగ్ సైజు, ఇది medium size. Next short border కూడా చూపిస్తాను దీంట్లో. ఇదండి
ఓకే.
శారీ మొత్తం మనకి ఇలా ఉంది. ఈ పైన మీకు కనిపిస్తుంది అంతా కూడా జరీ వీవింగ్ అండి. ఫ్లోరల్ డిజైన్స్ తో చాలా నీట్ గా ఉంటుంది. ఇది కూడా మనకి 449 రూపీస్ పడుతుంది. అయితే ఇవన్నీ కూడా మనకి ప్రజెంట్ స్పెషల్ ఆఫర్స్ కింద వస్తున్నాయి కాబట్టి స్టాక్ అయితే మాత్రం చాలా త్వర త్వరగా అయిపోతుంటాయండి.
ఓకే.
దానివల్ల ఎవరైనా మీకు ఐటమ్ కావాల్సి ఉంటే కనుక మీరు కుదిరినంత త్వరగా మీరు ఐటమ్ తీసుకుంటే మీకు స్టాక్ దొరుకుతుంది. మీరు లేట్ చేశారనుకోండి, అంటే మేము ఇంత స్టాక్ చూపిస్తున్నాం అని చెప్పి మీరు లేట్ చేశారనుకోండి, స్టాక్ అయితే ఉండదు. ఆఫర్ రేట్ కు వచ్చింది మళ్ళీ మిస్ అయిపోతారు. అందుకని ముందుగా చెప్తున్నాము, మీకు ఐటమ్ నచ్చిందా కుదిరినంత త్వరగా మీరు వచ్చేసి ఐటమ్ తీసుకునే దానికైతే ట్రై చేయండి. అంటే మళ్ళీ లేట్ చేశారా అనవసరంగా దొరికిన స్టాక్, మంచి రేటు దొరికిన స్టాక్ మిస్ అయిపోతారని మేము చెప్తున్నాము. ఇదండి, ఇది వచ్చేసి magenta and green colour combination, Rama green. ఇదండి ఈ శారీ వచ్చేసి దీనికైతే పళ్ళు ఇలా వస్తుంది.
ఓకే. ఇది పళ్ళు.
ఇదండి, ఇది పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది. ఇక శారీ మొత్తం కూడా చూడండి, మెజంతా కలర్ కాంబినేషన్. చాలా మంది ఎంతో మంది వెయిట్ చేస్తుంటారండి ఈ కలర్ కాంబినేషన్ దొరకడం కోసము, కానీ మనకి చాలా రేర్ గా దొరుకుతుంటుంది. ప్లస్ కింద బార్డర్ కూడా దీనికి డిఫరెంట్ బార్డర్ వచ్చింది, గ్యాప్ బార్డర్ డిజైన్ వచ్చింది.
అవును.
అది చాలా ట్రెండింగ్ ఉంటుంది. మనకి ఎంత అండి, కేవలం 449 రూపాయలకి మంచి ఫ్యాన్సీ పట్టు sarees వచ్చినాయి. మీరు ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వాలా, పెట్టుబడులు పెట్టాలా, ఇప్పుడు దసరా ఎలాగో ఉంది కాబట్టి పెట్టుబడికి చాలా మంది తీసుకుంటుంటారు.
అవును.
వాళ్ళకైతే మాత్రం మంచి ఆఫర్ రేట్ లో బడ్జెట్ లో అయిపోద్ది. చాలా మంచి చక్కగా మంచి పట్టు sarees పెట్టినట్టు కూడా ఉంటది వాళ్ళకైతే. ఇదండి, ఇది వచ్చేసి గ్రేయిష్ బ్లూ.
ఓకే. బాగుందండి కలర్.
ప్రతి ఒక్క శారీ కూడా బాగుంటుందండి.
నావీ, ఇదేంటి నావీ బ్లూ, అదే రాయల్ బ్లూ కాదు, నావీ బ్లూ కదా, నావీ బ్లూ అంటే కొంచెం బ్లాక్ షేడ్ కనిపిస్తుంది.
ఓపెన్ చేస్తే నావీ బ్లూ అండి. శారీ వచ్చేసి ఇది నావీ బ్లూ. నేను పైన అలా అనిపిస్తుంది కానీ ఇది ఎగ్జాక్ట్ వచ్చేసి నావీ బ్లూ.
నావీ బ్లూ
కింద వచ్చేసి సిల్వర్ జరీ వీవింగ్ తో బార్డర్, పైన వచ్చేసి కాపర్ జరీ వీవింగ్ తో డిజైన్. ఇది ట్రెండింగ్ గా ఉంటుంది, చాలా బాగుంటుంది శారీ కూడా.
బాగుంది.
ఇదిగోండి, ఏదైనా 449 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇది బ్లాక్ అనుకుంటారేమో, బ్లాక్ అయితే కాదు, నావీ బ్లూ అండి.
అలా ఉంది. ఓకే.
ఇదండి. ఇంకా మనకి చూపించాలి కానీ ఇంకా చాలా sarees ఉన్నాయి. మనకి ఎన్ని పీసెస్ కావాలి మీకు వాట్సాప్ లో మెసేజ్ పెట్టేసండి.
బాగుంది.
అన్ని కలర్ కాంబినేషన్స్ మంచి వెరైటీస్ చూసి అయితే పంపించేస్తాం. ఏదైనా సరే కేవలం 449 రూపీస్ మాత్రమే పడుతుంది.
ఓకే.
ఇవన్నీ కూడా వీటిలో వచ్చే కలర్ కాంబినేషన్,
ఓకే.
ఇవన్నీ కూడా కలర్స్ వాటిల్లో.
ఓకే. చాలా కలర్స్ ఉన్నాయండి. మంచి మంచి sarees ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ ఏం sarees అండి?
ఇప్పుడంతా కూడా మనకు వచ్చేసి సిల్క్ sarees లోనే కొత్త వెరైటీ ఐటమ్ అండి. మీకు అది కూడా మంచి ఆఫర్ రేంజ్ అయితే ఇచ్చేస్తాం. ఈ ఐటమ్ వచ్చేసి మనకి దాదాపుగా 500-550 rupees with box packing. ఆ పైన మీకు ఒక క్యాటలాగ్ ఫోటో వస్తుంది. అలాంటి కలెక్షన్ మనకి ప్రజెంట్ అయితే ఆఫర్ ప్రైజెస్ లో తెప్పించాము. మీకు అది కూడా ఏంటంటే స్టార్టింగ్ ఐటమ్ ఇది. మల్బెరీ సిల్క్ అనేది ఇప్పుడు బాగా ట్రెండింగ్ కొత్తగా వస్తుందండి క్వాలిటీ. మీకు అలవాటు చేద్దామని చెప్పి ఫస్ట్ అయితే మాత్రం ఇది రేట్ అయితే ఆఫర్ ప్రైస్ అయితే ఇచ్చేస్తున్నాము. ఒక్కసారి శారీ చూడండి ఎలా ఉంటుంది అనేది.
ఓకే.
ఇదండి మీకు శారీ అయితే మాత్రం సూపర్ వెరైటీస్ ఉంటాయండి. దీంట్లో లైట్ పేస్టల్స్ ఉంటాయి, డార్క్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. అన్ని వెరైటీస్ మీకు అయితే చూపిస్తాను. ఇది ఫస్ట్ అయితే లైట్ పేస్టల్ షేడ్స్ అండి.
బాగుందండి.
మొత్తం ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్స్ లో ఈ పైన అంతా కూడా డిజిటల్ ఫ్లవర్ డిజైన్స్ తో చాలా బాగుంటుంది శారీ. ఇదంతా కూడా మనకి మల్బెర్రీ సిల్క్ అంటారండి. మనకి ఈ సిల్క్ sarees లోనే కొత్త ప్యాటర్న్ అండి. చాలా స్మూత్ ఫినిషింగ్, చాలా క్లాసిక్ ఉంటుంది.
అవును.
మనకి వేర్ చేసినా సరే ఒక ఫ్యాన్సీ శారీ వేర్ చేసినట్టు ఉంటుంది. మనకి రీజనబుల్ కాస్ట్ వస్తుంది.
అవును.
ఎందుకంటే ఈ శారీ కాస్ట్ ఏంటండి 550 రూపీస్ అండి. కానీ మనం ఇస్తున్న ఆఫర్ వచ్చేసి ప్రజెంట్ 325 రూపీస్కి అయితే ఇస్తున్నామండి.
325 రూపీస్ లోనే.
325 రూపాయలకి మనకైతే శారీ వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, సింపుల్ సెల్ఫ్ ప్రింటెడ్.
ఓకే.
ఇక శారీ మొత్తం కూడా చూసారు కదా, మనకి ఇలానే ఫ్లోరల్ ప్రింటెడ్ అయితే వస్తుంది. ఇది మీకు కొంచెం లైట్ కలర్ కనిపించి ఉండొచ్చు, కానీ ఇది వచ్చేసి light baby pink shaded pastel colour అండి.
లైట్ కొంచెం. అవును, బాగుంది.
దీంట్లోనే మనకు వచ్చేసి ఇలా స్కై బ్లూ ఒకటి వస్తుందండి. స్కై బ్లూ అంటే ఇది గ్రీనిష్ బ్లూ అయితే వస్తుంది, గ్రీన్ లాగా వస్తుంది.
గ్రీన్, రామా గ్రీన్ కి లైట్ వస్తుంది కదా.
ఇది సీ గ్రీన్, లక్స్ గ్రీన్ అయితే ఎగ్జాక్ట్ షేడ్ అండి దీనికి.
గ్రీన్.
ఇదండి, ఇది లక్స్ గ్రీన్ కలర్ అయితే వస్తుంది.
ఓకే.
శారీ మొత్తం కూడా చూడండి ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది. దీనిపైన వస్తున్న డిజైన్ ప్యాటర్న్స్ అన్ని కూడా. వీటిలో డార్క్ కలర్స్ అన్నా కదండి, అది కూడా మీకు చూపిస్తాను. ఇది మేడం, ఇది వచ్చేసి డార్క్ కలర్ అండి.
ఓకే. ఫ్లవర్ డిజైన్ బాగుంది, డిఫరెంట్.
ఇదే మేడం, ఇది వచ్చేసి డార్క్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి దీనికైతే పల్లీలో వస్తుంది. మన ప్రతి శారీ కూడా చూడండి, మనకి వెళ్తే ఇలా టాజిల్స్ అయితే వస్తాయండి. మంచి ఫ్యాన్సీ లుక్ అయితే తీసుకొస్తుంది. రేట్ కూడా రీజనబుల్ కాస్ట్ 325 రూపాయలకి మనకైతే మల్బెరీ సిల్క్ వస్తుంది. ప్లస్ అది కూడా మంచి క్వాలిటీ అండి.
ఓకే.
కావాలంటే రీసెలర్స్ వాళ్ళండి, మీరు ఫస్ట్ ఒక శారీ యూజ్ చేసి చూడండి. చూసిన తర్వాత మీరు మంచి సేల్ లో పెట్టుకోవచ్చు, మంచి ఆఫర్కి అయితే ఇచ్చుకోవచ్చు మీ కస్టమర్స్ కి. మీరు కూడా మంచి రేటుకి అయితే వాళ్ళకి చెప్పి అమ్మొచ్చు, మంచిగా ఐటమ్ వచ్చిందని చెప్పి.
అవును.
అలాంటి ఐటమ్ ఇదండి. ఇదంతా కూడా చూసారా, బ్యాక్గ్రౌండ్ వచ్చేసి shaded design pattern, leaf pattern వస్తుంది, షిబోరి టైప్.
shibori design ఉందండి లోపల వచ్చి.
ఫ్రంట్ అంతా కూడా మనకు వచ్చేసి ఇది printed design, hand printed design style అయితే కనిపిస్తుంది. మల్బెరీ సిల్క్ క్వాలిటీకి అయితే మాత్రం చాలా సూపర్ ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ ఇలా వస్తుంది. నెక్స్ట్ దీంట్లో మనకి ఇలా ఫ్లోరల్స్ కాకుండా మీకు కావాలి అంటే కనుక ఇదండి జిగ్జాగ్ ప్యాటర్న్స్ టైప్ వస్తుందండి.
ఓకే.
ఇది ఈ శారీ మీకు ఇలా చూసిందంటే కనుక వేర్ చేస్తే మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది. కలర్ కాంబినేషన్ వచ్చేసి డిజైన్స్ కూడా చూడండి ఎంత బాగుంటాయో.
అవును.
ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. ఎందుకంటే ఫ్లోరల్స్ ఆ టైప్ ఆల్రెడీ ఉంటుంటాయి కాబట్టి ఈ టైప్ కూడా మనకైతే డిఫరెంట్ ప్యాటర్న్ అయితే వస్తుంది కొత్తగా, చాలా బాగుంటుంది.
భలే ఉందండి.
ఇదండి శారీ మొత్తం మనకి ఇలా ఉంటుంది.
రీజనబుల్ కాస్ట్ లో వస్తుంది. రఫ్ అండ్ టఫ్ గా యూస్ చేసేయచ్చు. చక్కగా బ్లౌజ్ కూడా ఒక డార్క్ కలర్ వచ్చింది సెల్ఫ్ డిజైన్ తో.
ఇదండి, ఇది వచ్చేసి ఇలా Blouse piece. Next దీంట్లోనే మనకి లైట్ పేస్టల్ కలర్స్ లో ఇది ఒకటండి, ఫ్లోరల్ డిజైన్ కాకుండా ఇది వచ్చేసి మల్టీ కలర్ కాంబినేషన్ వస్తుంది. మీకు ఇందాక చూపించింది సింగిల్ కలర్ ప్యాటర్న్ కదా, ఇది మల్టీ కలర్ అయితే వస్తుంది. ఇది చూడండి ఒకసారి, ఇది sky blue and green colour combination కనిపిస్తుంది కదా మీకు, షేడెడ్ షేడెడ్ గా అయితే ఉంటుంది.
ఓకే. అవును.
అది మనకి చాలా బాగుంటుంది. ఇదిగోండి శారీ మొత్తం చూడండి ఎంత బాగుందో. ఇది కూడా మనకి 325 రూపీస్ పడుతుంది. మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్. కాకపోతే లైట్ కలర్స్ లో కావాలా డార్క్ కలర్స్ లో కావాలా మెసేజ్ చేసేయండి, ఆ కలర్స్ బట్టి మనం అయితే పంపిస్తాము. లేదు మీకు ఒక 2 పీసెస్ కావాలనుకోండి, ఒకటి లైట్ కలర్ లో ఒకటి డార్క్ కలర్ లో అలా పంపిస్తాం. మీకు 10 పీసులు కావాలనుకోండి, 5 పీసులు లైట్ లో 5 కలర్స్ డార్క్, అలాగా అన్ని వెరైటీస్ మీకు మంచిగా సేల్ అయ్యేలాగా అన్ని డిజైన్స్ మీకు కలిసేలాగా మనం అయితే చూసి పంపించడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మీకు చూపించాం కదండి, వీటి అన్నింటిలో కూడా కలర్స్ అయితే ఉన్నాయి. ఒక్కసారి అవన్నీ కూడా జస్ట్ కలర్స్ చూపించేస్తాను. ఇదిగోండి, ఇదంతా కూడా అదొక డిజైన్ ప్యాటర్న్.
ఓకే.
ఇదిగోండి, ఇదొకటి లైట్ కలర్స్ అదొక డిజైన్ ప్యాటర్న్. మీకు ఆల్రెడీ ఇప్పుడు ఓపెన్ చేసి చూపించాం కదండి, డబుల్ కలర్ మల్టీ వస్తుందని చెప్పి దాంట్లో కలర్ చార్ట్.
అవును. అలా కలర్స్.
ఇదిగోండి, ఇందాక వచ్చేసి ఫాగ్ డిజైన్ టైప్ అని చూపించాం, అదొక కలర్ చార్ట్. ఇది మేడం, ఇది లైట్ కలర్ చార్ట్ లోనే ఫ్లవర్ డిజైన్ వస్తుంది, జిగ్జాగ్ డిజైన్ ప్యాటర్న్ వస్తుంది. ఇది ఒక డిజైన్ కలర్ చార్ట్. ఇదిగోండి,
ఇదో డిజైన్ వచ్చింది.
ఇది ఒక డిజైన్ కలర్ చార్ట్. ఇలా నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. ఏదైనా సరే 325 రూపీస్ మాత్రమే పడుతుంది. కుదిరినంత త్వరగా ఈ ఐటమ్ అయితే ఆర్డర్ చేసుకోండి రీసెలర్స్ వాళ్ళు. స్టాక్ మాత్రం చాలా ఫాస్ట్ మూవ్మెంట్ ఉంది, ఇప్పుడు మంచిగా సేల్ అయిపోతుంది. అందుకని కుదిరినంత త్వరగా పెట్టేసుకోండి ఆర్డర్స్ అయితే.
ఓకే.
325 రూపీస్ మాత్రమే వస్తుంది.
నెక్స్ట్ ఏం sarees అండి?
ఇప్పుడు అంతా కూడా మనకు వచ్చేసి ఫ్యాన్సీ పట్టు sarees అంతా కూడా ఆఫర్ ప్రైస్ లో వస్తుందండి. ఆఫర్ అంటే మనకి మంచి ఆఫర్ రేంజ్ అండి. ఎందుకంటే ఈ శారీ వచ్చేసి మనకి దాదాపుగా 1000 రూపీస్ ఉంటుంది.
ఓకే.
ప్లస్ దీనికి వస్తున్న బ్లౌజ్ వర్క్ ఇవన్నీ కలుపుకొని మనకి దాదాపుగా శారీ 1300 1400 రేంజ్ sarees అన్ని ఆఫర్ ఐటమ్ లో తీసుకొచ్చాము.
అవును. ఓకే.
మీకు శారీ చూడండి, ఓపెన్ చేస్తే ఎంత బాగుంటుందో. ఇది మేడం, ఇది వచ్చేసి మనకి పైన అంతా కూడా లైట్ బేబీ పింక్ షేడెడ్, అంటే మీకు పర్పుల్ షేడెడ్ వస్తుంది. కింద వచ్చేసి dark violet combination, lavender combination లో మనకైతే బార్డర్ వస్తుంది. ఇది మేడం, ఇది శారీ వచ్చేసి మనకైతే ఇలా వస్తుందండి.
ఓకే. బాగుందండి పళ్ళు ఇది.
శారీ పళ్ళు అయితే ఇలా వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి శారీ చూడండి, ఈ షైనింగ్ చూడండి ఎంత బాగుంటుందో. మనకి sarees అయితే మాత్రం సూపర్ వెరైటీ, మంచి ఆఫర్ రేంజ్ తీసుకొచ్చాము.
ఓకే.
ఇదంతా కూడా మనకి కింద బార్డర్ గానీ, ఈ పైన శారీ ఫినిషింగ్ గానీ, జరీ వీవింగ్ గానీ అంతా కూడా చాలా బాగుంటుంది. మీకు అంతా కూడా ఆఫర్ అయితే ఇస్తున్నాం కాబట్టి మీరు ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం 749 రూపాయలు మాత్రమే పడుతుంది.
749 rupees only.
749 rupees పడుతుంది. అది కూడా మన Blouse చూడండి, ఇలా మగ్గం వర్క్ స్టైల్లో అయితే వస్తుందండి.
Okay.
హ్యాండ్స్ కి ఇది మేడం మొత్తం కూడా కట్ బీట్ వర్క్ డిజైన్ అంటారు చూసారా, ఆ టైప్ వస్తుంది. చాలా చాలా లుకింగ్ అయితే మాత్రం ఎక్సలెంట్ లుక్ అండి. మీరు ఇలా వర్క్ చేయించాలన్నా సరే మీకు 1000 రూపీస్ అయినా అవుతుందండి ఇలా బ్లౌజ్ వర్క్. కానీ మనకు వచ్చేసి శారీ విత్ బ్లౌజ్ వర్క్ తోనే వస్తుంది. కేవలం 749 రూపాయలకి వస్తుంది కాబట్టి వీటిలో అయితే మంచిగా మీరైతే ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అయితే తీసేసుకోవచ్చు.
ఓకే.
ఒకవేళ ఎవరికైనా మీరు పెట్టుబడులు పెట్టేది ఉంది అనుకోండి, ఇవి ఐటమ్ పెట్టొచ్చు. మీరు పెట్టినా మంచి బడ్జెట్ లో అయిపోయింది మీకు, కానీ మంచి గ్రాండ్ లుక్, మంచి కాస్ట్ ఐటమ్, అబ్బా పట్టు శారీ పెట్టారు, బ్లౌజ్ వర్క్ కూడా చేయించి మరి ఇచ్చారని అనుకుంటారు.
అవును. అవును.
అలాంటి ఐటమ్ మనకి ఆఫర్ రేట్ లో వస్తుంది కాబట్టి చక్కగా తీసేసుకోవచ్చు మీరు. ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్. ఇదండి, ఇది వచ్చేసి రెడ్ అండ్ గ్రీన్ మిక్సింగ్ అండి.
ఓకే.
మీకు పైన ఇది వచ్చి నేను చెప్పేది అంతా ఇక్కడ పైన ఫినిషింగ్ చెప్తున్నా అండి. ఇది రెడ్డిష్ వస్తుంది, కింద వచ్చేసి గ్రీన్ వస్తుంది. ఇదండి, దీనికైతే మనకి చూడండి మొత్తం పళ్ళు అంతా కూడా రిచ్ పళ్ళు. ఆ షైనింగ్ చూసారు ఎంత బాగుందో. sarees అయితే మాత్రం ఎక్సలెంట్ లుక్ అండి. ఇది గ్రీన్ వచ్చేసి మొత్తం కూడా జరీ వీవింగ్ తోనే వస్తుంది, అంతా కూడా పళ్ళు. ఇది వచ్చేసి పైన నెక్స్ట్ అయితే శారీ అండి. కింద కూడా బార్డర్ మనకి చూసారు అంత డీటెయిలింగ్ చాలా నీట్ గా కనిపిస్తుంది.
ఓకే.
ఇలా ప్రతి ఒక్క శారీ అండి ఓపెన్ చేయాలి కానీ ప్రతి ఒక్క పీస్ కూడా బాగుంటుంది. కానీ మనకు ఓపెన్ చేస్తే మడతలు రావు, అందుకని మనం అయితే ఎక్కువ ఓపెన్ చేయట్లేదు.
అవును.
ఇదిగోండి, దీనికి వచ్చేసి ఇది బ్లౌజ్ వర్క్ అండి.
శారీ కలర్ బాగుందండి.
ఇది మేడం గ్రీనిష్ కాంబినేషన్ లో మనకైతే బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది శారీ విత్ బ్లౌజ్.
ఓకే.
ఇది కూడా మనకి 749 రూపీస్. వీటిలో మొత్తం మనకు వచ్చేసి 4 కలర్స్ చార్ట్ వస్తుంది. ఆ 4 కలర్స్ ఒక్కసారి చూపించేస్తాను. ఇదిగోండి, జస్ట్ ఇప్పుడు మీకు ఓపెన్ చేసింది వచ్చేసి శారీ అంతా రెడ్ వచ్చింది, కింద బార్డర్ గ్రీన్ వచ్చింది. కానీ ఇది వచ్చేసి పైన అంతా గ్రీన్ అండి, కింద రెడ్ వస్తుంది. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి.
ఓకే.
ఇది మేడం, ఇది ఆల్రెడీ మనం ఫస్ట్ మీకు అయితే ఓపెన్, అది వచ్చేసి పర్పుల్ ఓపెన్ చేసాం, బేబీ పింక్ ఇష్యూ అయితే ఓపెన్ చేసాం లైట్ లావెండర్ లో. ఇది బ్లూ కలర్ అయితే వస్తుందండి శారీ మొత్తం కూడా వైలెట్, కింద బార్డర్ వచ్చేసి పింక్. ఇదొకటి ఆల్రెడీ మనకు ఓపెన్ చేసిన 2 పీసెస్. ఇదిగోండి, ఇందాక ఓపెన్ చేసాం కదా రెడ్ అండ్ గ్రీన్, ఇదొకటి.
అవును.
నెక్స్ట్ వచ్చేసి మనకి పింకిష్ తోటి వస్తుంది, అది కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి,
ఇది ఒక కలర్ వస్తుంది. ఓకే.
ఇవి మొత్తం కూడా మనకి ఈ 4 కలర్స్ చార్ట్ వస్తుందండి. ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం 749 రూపాయలు పడుతుంది. మనకి షాప్ విజిట్ చేశారనుకుంటే కనుక మీరు షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 10:30 నుండి ఈవినింగ్ 8 వరకు అయితే ఉంటుంది. ఆదివారాలు అయితే కనుక మార్నింగ్ 10:30 నుండి మధ్యాహ్నం 1:30 వరకు మాత్రమే ఉంటుంది. ఈ టైంలో వస్తే కనుక మీకు మంచి మంచి ఆఫర్స్ అన్ని కూడా సేల్లో ఉన్న వెరైటీస్, ఆఫర్ ప్రైజెస్ అన్ని చూపిస్తారు. అయితే చాలా మంది కస్టమర్స్ ఏంటంటే ప్రీవియస్ వీడియోస్ ఒక 1 week back, 10 days back items అంతా తీసుకొచ్చి అవి కావాలని అడుగుతున్నారండి.
ఓకే.
సేమ్ అదే పీస్ అయితే దొరకదండి, ఎందుకంటే మనమంతా హోల్సేల్ కాబట్టి ఎప్పుడు ఐటమ్ అప్పుడు మన దగ్గర స్టాక్ అయితే అయిపోతూ ఉంటది, అయిపోతూ ఉండాలి.
అవును.
ఎందుకంటే ఎప్పటికప్పుడు మనకి కొత్త వెరైటీస్ తెప్పిస్తూ ఉంటాము. రీసెలర్స్ వాళ్ళు కూడా ఈసారి ఈ ఐటమ్ అమ్మారనుకోండి, నెక్స్ట్ వచ్చేసి వేరే ఐటమ్ అలవాటు చేస్తాం వాళ్ళకి. అలా మంచి మంచి కలెక్షన్స్ మీకు ఎప్పటికప్పుడు చూపిస్తూ ఉంటాం కాబట్టి ఆఫర్స్ కూడా మీకు ఎప్పటికప్పుడు అయితే తీసుకొస్తుంటాము. ఇలాగా మీకైతే మాత్రం మంచి కలెక్షన్ ఎప్పటికప్పుడు ఇస్తుంటాం. మీరు స్క్రీన్ షాట్ తీసుకొని షాప్ దగ్గర విజిట్ చేసి సింగిల్ పీస్ వాళ్ళు అయితే స్క్రీన్ షాట్ తీసుకొచ్చి మాకు చూపించి ఈ ఐటమ్ కావాలంటే వెంటనే పని అయిపోద్ది మీకు. లేదు బల్క్ ఆర్డర్స్ కోసం అయితే కనుక మీ షాప్ దగ్గరికి వచ్చినప్పుడు మేము సేల్స్ రీసెలర్స్ వాళ్ళని చెప్తే మీకు ఏది కావాలో అది అయితే ఇచ్చేస్తాము.
ఓకే.